Young rebel star Prabhas చేతిలో ఉన్న బోలెడన్ని ప్రాజెక్టుల్లో మారుతి దర్శకత్వంలో చేస్తున్న సినిమా కూడా ఒకటి. హర్రర్ కామెడీగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాకి రాజా డీలక్స్ అనే టైటిల్ని అనుకుంటున్నారు దర్శక నిర్మాతలు. ప్రముఖ బాలీవుడ్ నటుడు బొమన్ ఇరానీ ఈ సినిమాలో ప్రభాస్ తాత పాత్రలో కనిపించబోతున్నారు. అంటే ఈ సినిమాలో ప్రభాస్ ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురితో రొమాన్స్ చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ సినిమా కోసం నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ మరియు రాధేశ్యామ్ బ్యూటీ రిద్ది కుమార్లను హీరోయిన్లుగా ఎంచుకున్నారు దర్శక నిర్మాతలు. అయితే తాజా సమాచారం ప్రకారం ఇప్పుడు ఈ సినిమా నుంచి నిధి అగర్వాల్ని తీసేయబోతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి మారుతి ఈ సినిమా కోసం నిధి అగర్వాల్ని ఎంచుకోవటానికి కొన్ని కారణాలున్నాయట. కానీ ఇప్పుడు షూటింగ్ జరుగుతున్న సమయంలో ప్రభాస్ పక్కన నిధి అగర్వాల్ అంతగా సెట్ అవ్వలేదని మారుతికి అనిపించిందట. అందుకే ఆమె స్థానంలో మరొక హీరోయిన్ని ఎంపిక చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ నిధి అగర్వాల్ని తీసేస్తే ఈ సినిమాలో ఆమె స్థానంలో మెహరీన్ ఫిర్జాదాని తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు నిధి అగర్వాల్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన హరిహర వీరమల్లు సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. మరోవైపు pan India star Prabhas Adipurush, Salaar, Project K, Spirit సినిమాలతో బిజీగా ఉన్నారు.